D seven news ప్రేక్షకులకు నమస్కారం. అగ్ర కథానాయిక కీర్తి సురేష్ వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. చిరకాల స్నేహితుడు యాంటోనీతో కలిసి ఏడడుగులు నడిచింది. గురువారం గోవాలోని ప్రముఖ రిసార్టులో వీరిద్దరి వివాహం ఘనంగా జరిగింది. ఈ వేడుకకు ఇరు కుటుంబాల పెద్దలు, సన్నిహితులు హాజరయ్యారు. తన పెళ్లి ఫోటోలను కీర్తి సురేష్ ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా షేర్ చేసింది. ప్రస్తుతం ఈ ఫోటోలు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. కొత్త జంటకు పలువురు సినీ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.